పెళ్లి తర్వాత కొందరు అమ్మాయిలకు బాగా ఉంటుంది, కొందరు కష్టాలు పడుతుంటారు. రాసుల ప్రకారం చూస్తే మూడు రాసులకు చెందిన అమ్మాయిలు వివాహం తర్వాత అదృష్టవంతులుగా మారుతారు. వాళ్లు మాత్రమే కాదు, వీరి కారణంగా వారి జీవిత భాగస్వామికి కూడా అదృష్టం కలిసొస్తుందని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఆ మూడు రాసులేమిటో ఇప్పుడు చూద్దాం. అయితే అంతకంటే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వృషభ రాశి అమ్మాయిలు పెళ్లి తర్వాత భర్తకు అదృష్టాన్ని తీసుకొస్తారు. అప్పటి వరకు అటు ఇటుగా ఉన్న జీవితం వృషభ రాశి అమ్మాయిలు అడుగుపెట్టిన తర్వాత అద్భుతంగా ఉంటుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ రాశి అమ్మాయిలు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. తెలివైన వారు, కళాప్రేమికులు. ఈ రాశి అమ్మాయిని వివాహం చేసుకున్న పురుషుడి వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. జీవితంలో ఉన్నత స్థానానికి వెళతారు. కర్కాటక రాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడి ఆరాధ్య దైవం పరమేశ్వరుడు. అందుకే ఈ రాశిలో జన్మించిన అమ్మాయిలు స్వతహాగా ప్రకాశవంతంగా ఉంటారు. ఏ రంగులో ఉన్నా మంచి కళ కలిగిన ముఖం కలిగి ఉంటారు. చాలా ప్రశాంతంగా కనిపిస్తారు. వీరిలో ఎమోషన్స్ ఎక్కువ. అయితే కష్ట సమయాల్లో భర్తకు అండగా నిలవడంలో కర్కాటక రాశి అమ్మాయిలు ముందుంటారు. కర్కాటక రాశి వారి వైవాహిక జీవితం సాఫీగా గడిచిపోతుంది. జ్యోతిష్య శాస్త్రంలో కర్కాటక రాశి అమ్మాయిలను కోహినూర్ డైమండ్ అంటారు. ప్రతి విషయంలోనూ వీరు తీసుకునే జాగ్రత్తలు అత్యుత్తమంగా ఉంటాయి. మీనరాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీనరాశికి అధిపతి దేవగురువు బృహస్పతి. బృహస్పతికి ఆరాధ్య దైవం శ్రీ మహావిష్ణువు. ఈ రాశికి చెందిన అమ్మాయిలు ఆధ్యాత్మిక వ్యవహారాలపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఈ అమ్మాయిలకు తమ భర్తంటే చాలా ఇష్టం. వీరి వైవాహిక జీవితం చాలా సంతోషంగా గడిచిపోతుంది. అత్తమామలతో కూడా మంచి అనుబంధం ఉంటుంది. ఈ రాశి అమ్మాయిలను పెళ్లి చేసుకున్నవారు కూడా చాలా చాలా అదృష్టవంతులు అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.